కేంద్రంలో మూడోసారి ప్రధానిగా శ్రీ నరేంద్ర మోదీ మంత్రివర్గంలో కేంద్ర సహాయ మంత్రిగా కరీంనగర్ పార్లమెంటు సభ్యులు శ్రీ బండి సంజయ్ బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా వేములవాడలో అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో టపాసులు కాల్చి ప్రజలకు మిఠాయి పంపిణీ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ ఆ రాజరాజేశ్వర స్వామి అనుగ్రహంతో ప్రజల ఆశీర్వాదంతో మూడోసారి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసి నరేంద్ర మోదీ గడిచిన 10 ఏళ్లలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ప్రపంచంలో భారత్ అగ్రగామిగా తీర్చిదిద్దడానికి ఎనలేని కృషి చేశారు. మోదీ నాయకత్వంలో భారత్ మరింత అన్ని రంగాల్లో పటిష్టమైన అభివృద్ధి చెందిన దేశంగా రూపొందుతుందని, అదేవిధంగా మొదటిసారి కేంద్ర సహాయ మంత్రిగా బాధ్యతలు చేపడుతున్న బండి సంజయ్ ఈ ప్రాంతాన్ని విశేషమైన అభివృద్ధి చేస్తారని పూర్తి విశ్వాసంతో వారు ఈ రోజు మంత్రిగా బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా శ్రీ నరేంద్ర మోదీ గారికి బండి సంజయ్ వేములవాడ ప్రజల పక్షాన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, కౌన్సిలర్ బీజేపీ పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, రూరల్ ఎంపీపీ బండా మలేశం, కోల కృష్ణస్వామి, గడ్డమీద శ్రీనివాస్, గుడిసె మనోజ్, గోపు బాలరాజు, జవాజి రాజశేఖర్, మెరుగు లక్ష్మణ్, వావిలాల నర్సయ్య, కోరేపు నరేష్, అండ్రాల మహేష్, సగ్గు రాహుల్, పృథ్వీ, వెంకటేష్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.